గడిచిన 2-3 రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో భారీ వర్షాల నుండి అతి భారీ వర్షాలు ఎక్కడైతే కురిశాయో ఆ కురిసిన ప్రాంతంలో కొద్దిగా ప్రాణ నష్టం, అత్యధికంగా ఆస్తి నష్టం ఏదైతే జరిగిందో అనేక national highways, R&B, Panchayati Raj రోడ్లు, రైల్వే లైన్లు, ఇరిగేషన్ ట్యాంక్స్, ప్రజలకి అనేక ఇబ్బందులు ఏవేవైతే కలిగాయో వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఈ 2 రోజులు లోకల్ వర్షాలు లేని కారణంగా ఆ అత్యధిక వర్షాలకి పడ్డ వాటర్ అంతా డిప్లీట్ అయింది. ఇవాళ రేపు ఈ జరిగిన నష్టాన్ని పూర్తిగా ఎస్టిమేట్ చేసుకొని సోమవారం సాయంత్రం 4 గంటలకి ఉన్నతాధికారులు, ఆ జిల్లాలో ఉండే గౌరవ కలెక్టర్లు, ముఖ్య అధికారులతో ఇన్ఛార్జి మంత్రులకి, సిఎస్ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ ఆదేశం జారీ చేయడం జరిగింది. ఆ జరిగిన డ్యామేజ్ ని పూర్తి వివరాలతో రావాలని, దాని మీద ఆ సమీక్షలో ఏవైతే నష్టం జరిగిందో వాటికి శాంక్షన్స్ అన్నిటినీ ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవటం కోసం ఆ సమావేశం మండే ఈవినింగ్ 4 o'clock కి సమావేశాన్ని ఏర్పాటు చేయాలని కేబినెట్ లో ఈ రోజు నిర్ణయం చేయడం జరిగింది.